ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా ముఖ్య ప్రకటన. ఈ 5 రకాల క్యాష్ ట్రాన్సాక్షన్స్ కనుక చేస్తే నోటీసులు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా అయితే కనుక చూసుకోమని చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ తెలుసు, ఈ రోజుల్లో ఒకటి కాదు 2 నుంచి 3 అలా బ్యాంక్ అకౌంట్లు అయితే ఉండడం జరుగుతుంది. సో బ్యాంక్ అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా అయితే కనుక ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకు అని చూస్తే ఆదాయ పన్ను శాఖ ఇప్పుడు మీ ఆర్థిక లావాదేవీలన్నిటిపై కూడా ఒక కన్ను వేసి ఉంచుతుంది. మీ ఆదాయానికి ఖర్చులకు మధ్య పొంతన ఉందో లేదో తెలుసుకోవడానికి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీని అయితే కనుక ఉపయోగిస్తుంది. ముఖ్యంగా బిగ్ డేటాలు అయ్యి వచ్చిన తర్వాత అయితే కనుక ఈ బ్యాంకింగ్ సెక్టార్లో వాటిల్లో చాలా ఈజీగా ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్స్, ప్రతి ఒక్క కస్టమర్ యొక్క ట్రాన్సాక్షన్స్ని ఈజీగా అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని రకాల నగదు లావాదేవీలపై ఆదాయ పన్ను శాఖ ప్రత్యేకంగా దృష్టి సారిస్తుంది. అంటే మనం ఎక్కువ అమౌంట్ సంబంధించి ఏదైనా చేస్తే వాళ్ళు ప్రత్యేకంగా చూడక్కర్లేదు, ఆటోమేటిక్గానే వాళ్ళకి నోటిఫికేషన్ అయితే వెళ్ళిపోతుంది. పలానా కస్టమర్ ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారని ఆటోమేటిక్ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక ఆర్థిక సంవత్సరంలో మీరు చేసే ఈ 5 రకాల నగదు లావాదేవీలు మిమ్మల్ని IT శాఖ నోటీసుల వరకు లాగొచ్చు. అవేంటో తెలుసుకొని జాగ్రత్త పడండి. అందుకే IT returns file చేసే ముందు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. అన్ని రకాల ఆదాయ వనరుల్ని వెల్లడించాలి. పరిమితికి మించిన లావాదేవీలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఉదాహరణకు పొదుపు ఖాతాలో కనుక మీకున్న సేవింగ్స్ అకౌంట్లో కనుక పెద్ద మొత్తంలో నగదు జమ చేయడం మీరు ఒక ఆర్థిక సంవత్సరంలో చూస్తే ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు కూడా, అంటే ఒక సంవత్సర కాలంలో మీ సేవింగ్స్ అకౌంట్లో ఒకేసారి లేదా పలుమార్లు కలిపి 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువగా నగదు కనుక జమ చేస్తే ఈ సమాచారాన్ని బ్యాంకులు నేరుగా ఆదాయ పన్ను శాఖకు తెలియజేస్తాయి. దీని అర్థం మీరు పన్ను ఎగవేస్తున్నారని కాదు, కానీ భారీ మొత్తం ఎక్కడి నుంచి వచ్చిందో ఆ శాఖ మిమ్మల్ని అడగవచ్చు. మీ సమాధానం కనుక సంతృప్తికరంగా లేకపోతే లేదా మీ ఆదాయానికి సరిపోలకపోతే మీకు జరిమానా కూడా విధించే అవకాశం ఉంటుంది. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చే అన్ని డీటెయిల్స్ మీరు చెప్పాల్సి ఉంటుంది. ఇక అలాగే భారీ మొత్తంతో ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం. ప్రస్తుతం ఎఫ్డీలపై వడ్డీ రేట్లు ఆకర్షణీయంగా ఉండడంతో చాలామంది ఇందులో పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. అయితే ఒక ఆర్థిక సంవత్సరంలో మీరు 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన ఫిక్స్డ్ డిపాజిట్లు నగదు రూపంలో చేస్తే ఇది కూడా ఆదాయ పన్ను శాఖ దృష్టికి వస్తుంది. మీరు ఈ మొత్తాన్ని వేరు వేరు బ్యాంకుల్లో జమ చేసినప్పటికీ కూడా మొత్తం పరిమితి దాటితే దీన్ని ఈ శాఖ దీనిని గుర్తిస్తుంది. కాబట్టి ఎఫ్డి కోసం మీరు ఉపయోగిస్తున్న డబ్బు మూలం కూడా స్పష్టంగా ఉండాలి. అంటే డబ్బు ఎక్కడొచ్చింది. మనకి తెలివిగా ఏంటంటే 4-5 బ్యాంక్ అకౌంట్లో 2 లక్షలు 3 లక్షలు చొప్పున ఎఫ్డి చేసినా మీరు ఇచ్చే పాన్ కార్డు ఒకటే ఉంటుంది కాబట్టి అన్నీ కలిపి ఒకే అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఆ పాన్ కార్డు ద్వారా మీరు ఎంత అమౌంట్ అనేది ఒకసారి తెలుస్తుంది. అలాగే షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, బాండ్లలో నగదు పెట్టుబడి పెట్టడం. మీరు షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, బాండ్లు లేదా డిబెంచర్లు వంటి వాటిలో 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ నగదు పెట్టుబడి పెడితే ఈ సమాచారం కూడా ఆటోమేటిక్గా ఆదాయ పన్ను శాఖకు వెళ్తుంది.
దీనికి కూడా మీకు వెంటనే వెంటనే నోటీస్ రాకపోవచ్చు, కానీ మీ ఆదాయానికి పెట్టుబడికి మధ్య మీరు సంపాదించి తక్కువ ఉండి పెట్టుబడులు ఎక్కువ పెడుతూ ఉంటే కనుక మీకు అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని విచారణ జరిగే అవకాశం ఉంది. నగదు రూపంలో పెట్టుబడి పెట్టడం సాధారణంగానే అనుమానాస్పదంగా చూస్తారు. ఎందుకంటే దీనికి డిజిటల్ రికార్డు ఉండదు. అంటే మన బ్యాంకు ట్రాన్సాక్షన్ ద్వారా చేస్తే ఎక్కడి నుంచి వచ్చాయి, ఎంత పెట్టారు ఉంటుంది. నువ్వు ఒకసారి డబ్బు తెచ్చి పెడితే అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఎక్కడ రికార్డు ఉండదు కాబట్టి ఖచ్చితంగా చెక్ చేస్తారు. ఇక అలాగే క్రెడిట్ కార్డ్స్, ఈ రోజుల్లో చాలా మంది క్రెడిట్ కార్డులు వాడుతున్నారు. క్రెడిట్ కార్డు బిల్లు చెల్లించడంపై కూడా చెప్తున్నారు. మీరు ప్రతి నెల 1 లక్ష లేదా అంతకంటే ఎక్కువ క్రెడిట్ కార్డు బిల్లును డబ్బుల రూపంలో చెల్లిస్తే ఈ లావాదేవీ కూడా ఆదాయ పన్ను శాఖ రికార్డులో నమోదవుతుంది. దీనికి నేరుగా నోటీస్ రాకపోవచ్చు, కానీ ఎంత పెద్ద మొత్తంలో నగదు మీకు ఎక్కడి నుంచి వచ్చిందనే ప్రశ్న తలెత్తవచ్చు. కాబట్టి ఇలాంటి పెద్ద చెల్లింపులను కూడా డిజిటల్ మార్గాల ద్వారానే చేయడం, అంటే ఆన్లైన్ ద్వారానే ట్రాన్సాక్షన్ చేయమంటున్నారు. ఒకసారిగా క్యాష్ అయితే కడితే ఖచ్చితంగా అది అకౌంటబుల్ అవుతుంది. ఇక అలాగే ఆస్తి కొనుగోలు చేసేటప్పుడు ఎవరైనా సొంత సంబంధించిన స్థలాలు కానీ ఇల్లులు కానీ కొన్నప్పుడు మీరు 30 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన ఆస్తిని కొనుగోలు చేస్తే ఆ మొత్తం మూలాన్ని మీరు తప్పనిసరిగా తెలియజేయాలి. నగరాల్లో ఈ పరిమితి 50 లక్షలు, గ్రామీణ ప్రాంతాల్లో 20 లక్షలుగా ఉండొచ్చు. కొన్ని రాష్ట్రాల్లో ఈ పరిమితులు మరింత కఠినంగా ఉండవచ్చు అంటున్నారు. మీరు నగదు రూపంలో చెల్లింపు చేసి దాని మూలాన్ని, అంటే ఎక్కడి నుంచి వచ్చిందో డబ్బులని స్పష్టంగా చెప్పకపోతే ఆదాయ పన్ను శాఖ మిమ్మల్ని రుజువు అడుగుతుంది. మీరు ఈ సమాచారాన్ని రిజిస్ట్రేషన్ పత్రాల్లో చూపించవచ్చు లేదా ఫారం 26QB ద్వారా కూడా తెలియచేయచ్చు అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా నోటీస్ వస్తే మీరు భయపడాల్సిన అవసరం ఉండదు. ముఖ్యంగా ఆర్థిక పత్రాలన్నింటిలో అంటే బ్యాంక్ స్టేట్మెంట్లు, పెట్టుబడి రుజువులు, నగదు ఎక్కడి నుంచి వచ్చినా ఇలాంటివి సిద్ధంగా ఉంచుకోండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే తప్పకుండా ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఎవరైనా సంప్రదిస్తే పన్ను నియమాలు పాటించడం లేదా మీ యొక్క ట్రాన్సాక్షన్లో క్లారిటీగా ఎలా ఉండాలి, క్లియర్గా భవిష్యత్తులో ఉన్నట్లయితే భవిష్యత్తులో మిమ్మల్ని సమస్యల నుంచి కాపాడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇంకొకటి గమనించాల్సిన విషయం, మీ అకౌంట్ వాడుకొని ఎవరైనా అమౌంట్లో వేస్తాము అంటే కనుక ఎవరికి ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వకండి. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా మాకు మీ అకౌంట్ ఒకసారి ఇవ్వండి, మా అకౌంట్లో అంత డబ్బులు ఇప్పుడు ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్లో వేస్తామని చెప్పి అలా వేసినా కూడా మీ అకౌంట్ ట్రాన్సాక్షన్ జరిగినట్టే అవుతుంది. కాబట్టి మిమ్మల్ని ఆదాయ పన్ను శాఖ ప్రశ్నించే అవకాశం ఉంటుంది పెద్ద మొత్తంలో ఏమన్నా డబ్బులు వస్తే కనుక. సో మీ అకౌంట్ ఎవరికి కూడా ఇవ్వడానికి, ఎవరు అడిగినా కూడా ఇవ్వకండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.